హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ మేము యాదగిరిగుట్ట వచ్చామండి టూర్ బస్సులో. పది రోజుల టూరు. ఇక్కడ శ్రీ భూలక్ష్మి కళ్యాణ మండపం అని ఉంది. ఇక్కడ రూములు కూడా బాగున్నాయండి, చాలా తక్కువగా. లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్టకి దగ్గరే అన్నమాట. ఆటో సౌకర్యం ఉంటుంది ఇక్కడ నుండి. లేదు నేరుగా మనం డిపోకి వెళ్ళినా కూడా డిపో దగ్గర నుండి కూడా వెళ్ళొచ్చు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి వీడియోలో. ఇక్కడ ఆటోలు, షేర్ ఆటోలు దొరుకుతాయండి. ఒక్కొక్క ఆటోకి వచ్చేసి నలుగురు ఎక్కొచ్చు. ఆటోకి వచ్చేసి వంద రూపాయలు తీసుకుంటున్నారండి. మీరు నలుగురు ఎక్కినా, ఇద్దరు ఎక్కినా, ఒకరు ఎక్కినా కూడా అది తీసుకెళ్ళటానికి వందండి. మళ్ళీ పైన దర్శనం అయిన తర్వాత రిటర్న్ రావడానికి కూడా అంతే వంద రూపాయలు తీసుకుంటారు. ఒక ఆటోకి వచ్చేసి నలుగురు ఎక్కొచ్చు. అది చూడండి, ఆటో ఎక్కిన తర్వాత దారంతా చాలా బాగా ఎంత అందంగా ప్రకృతి ఎంత బాగుందో చూడండి. చెట్లు అవి చాలా బాగుంటాయి. అది అది వీడియో తీసా. మేము వచ్చిన టూరిస్ట్ బస్సు ఇదండి. ఎప్పుడైనా మీరు ఎవరైనా రావాలి అనుకుంటే ఇక్కడ హోటల్ రూమ్ బాగున్నాయండి. కళ్యాణ మండపం అది చాలా అన్ని సదుపాయాలు ఉన్నాయి.
అటుపక్క కూడా ఉంటుంది, అటుపక్క కూడా ఉంటుంది, తీయండి. అవి ఆడ రెండు ఉన్నాయి తెల్ల తెల్ల అన్నీ పైకానండి వేసేసి
బాత్రూమ్ కానీ బెడ్లు కానీ అన్నీ బాగున్నాయి. ఎంత అండి ఇక్కడ ఆటో ఎక్కామంటే ఒక పది పదిహేను నిమిషాల్లో గుడి దగ్గర దింపుతారు వాళ్ళు.
వచ్చింది వచ్చింది గట్టిగానండి.
ఆ గుడి దగ్గర దిగి చూడండి చక్కగా రోడ్డు ఎంత బాగుందో, చుట్టూ చెట్లు, పైన కొండ మీద బాగుంటుంది.
ఏం షాక్ ఏం కొట్టదు. సరిగ్గా పెట్టు, అటు పెట్టుకోండి. అది కూడా అది అదే ఇటు పక్క కూడా ఉందా? వెనక ఇటు ఇటు కట్టల్లో ఉప్పు తీసుకుని కట్టల్లో వేసుకోండి.
సొంత కారు వాళ్ళు అయితే వెళ్ళిపోవచ్చు నేరుగా. ఆటో ఎక్కితే ఆటోలో తీసుకెళ్ళిపోతారు వాళ్ళే. మనకు తెలియకపోయినా కూడా ఆటో వాళ్ళని అడిగితే ఆటో వాళ్ళే తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర దింపుతారండి మనల్ని.
అది కూడా
ఇక్కడ ఈ ఆటోలో నేను మా అక్క కూర్చొని ఉన్నాము. పక్కనే మా అక్క ఉంది.
సౌండ్ లెక్క వస్తాయి.
ఇదండి టెంపుల్ వచ్చేసింది. ఓ పది పదిహేను నిమిషాల్లో కల్లా గుడి దగ్గరగా తీసుకెళ్ళిపోతారండి. గుడి దగ్గర దించుతారు. ఆ గుడి దగ్గర దిగిన తర్వాత లోపలికి వెళ్ళాలండి. అదిగో మెయిన్ అది ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళామంటే లోపల కౌంటర్ ఉందండి. మీ సెల్ ఫోన్స్ ఏమన్నా తెచ్చుకుంటే ఇక్కడ సెల్ ఫోన్లు ఉంచాలి. పైకి దర్శనం దగ్గరికి తీసుకెళ్ళనివ్వరు. ఇక్కడ ఈ కౌంటర్లో సెల్ ఫోన్స్ ఇచ్చారంటే సెల్ ఫోన్లు అక్కడ తీసుకొని మళ్ళీ రిటర్న్లో మీరు తీసుకోవచ్చు. చెప్పులు కూడా అక్కడే ఇప్పుకోవచ్చండి.
నీళ్లు మంచివి కాదు.
చక్కగా దర్శనానికి వెళ్ళొచ్చు. ఇంకా
రెండు బాగు.
దర్శనానికి వెళ్ళి రిటర్న్లో వస్తూ మళ్ళీ ఈ వీడియో అండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ అక్కడ ఇచ్చేసాం కదా, అక్కడ పైన కొండ మీద ఫోటోలు తీయటానికి కుదరదు, వీడియోలు తీయటానికి. మళ్ళీ రిటర్న్లో మేము వచ్చేటప్పుడు ఈ వీడియో తీశానండి. వచ్చి బస్సు ఎక్కాము, టిఫిన్ చేసి బస్సులో. ఇది ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి మీకు మీరు షేర్ చేయండి. స్లీపర్ బస్సు కదండి, బాగుంది, ఏసీ చక్కగా బస్సు కూడా అనుకూలంగా ఉంది. Bye friends.